చక్క రోడ్డుది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రోడ్డు చూడు ఎట్లా ఉందో. బండి పోవడానికే చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటిది చిన్న మధ్య రేకులు ఇలా సైకిల్ మీద పోతుంటే పిల్లలు ఎంత ఇబ్బంది పడతారు. దీనివల్లన మేము కోరుకునేది ఏంటంటే మా ఊరు పిల్లలకి మా ఊరు నుంచి బడికాడికి రోడ్డు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము, బస్సు రప్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. గత 30 సంవత్సరాల నుంచి, 30-40 సంవత్సరాల నుంచి నా ఊహ తెలిసిన కాంచి ఇటు సైడు నడుచుకుంటూనే పోతున్నారు. అంటే నార్మల్ డేస్లో బాగానే వెళ్ళొచ్చు. ఇప్పుడు వర్షం పడింది కదా, వర్షం పడినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇటు బాగా ఖర్చుకొస్తుంది అనేసి సైకిల్ ఉన్న వాళ్ళందరూ వేరే రూట్ ఉంది మాకు, చేపల మడుగు, శ్రీకొత్తపల్లి టు చేపల మడుగు, అటు సైడ్ మెయిన్ రోడ్డు ఉందన్నమాట. ఆ మెయిన్ రోడ్డు కలిసేది మళ్ళీ పిరిడి వారిపల్లికి దాకుంది స్కూలు రోడ్డు. ఆ రోడ్డు దాకా వీళ్ళందరూ నడుచుకుంటా సైకిల్ మీద దొక్కుంటా పోతారు. అయితే డిస్టెన్స్ వచ్చేసరికి 5 కిలోమీటర్స్ వస్తుంది. పాపం వీళ్ళు ఆడి దాకా పోయేసరికి ఆబ్సెంట్ పడుతున్నది. వీళ్ళకి స్కూల్ కట్టించి కూడా ఇంత కష్టం ఎందుకు? వీళ్ళు స్కూల్కి పోతున్నారా లేకుంటే పనికి వెళ్తున్నారా? నాకు.